Hello viewers, welcome to our channel. ఇప్పుడు టేస్టీగా palakurapappu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు palakurapappu కోసం 4 కట్టల పాలకూర, ఒక 3 మీడియం సైజ్ టొమాటోలు, ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ తీసుకొని దానిలో ఒక కప్పు కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడిగి ఒక పావు గంట నానబెట్టుకోవాలి.
నానబెట్టుకుంటే పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల నీళ్లు యాడ్ చేసుకోవాలి. ఈ కందిపప్పు పావుగంట నానిన తర్వాత మనం దీనిలో కట్ చేసుకున్న పాలకూర, టొమాటో, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా పాలకూర, పచ్చిమిర్చి, టొమాటో యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో 3 రెబ్బల చింతపండు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. అలానే 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కారం వేసుకొని అన్నిటినీ ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోని పప్పు ఉడికేలోపు మనం ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకొని పోపు కోసం రెడీగా ఉంచుకుందాము. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ కుక్కర్లోని ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే పప్పు ఇలా ఉడికి రెడీగా ఉంటుంది. ఇప్పుడు పోపు వేసుకోవడం కోసం మనం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని బౌల్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దానిలో పోపు దినుసులు కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. అలానే ఉల్లిపాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకోవడం వల్ల పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆనియన్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీనిలో ఉడికించుకున్న పప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని సరిపోకపోతే కొంచెం ఉప్పు అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత palakurapappu అనేది రెడీ అయిపోతుంది.